హాయ్, హలో, నమస్తే. నేను మీ ఐశ్వర్య. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ బాల బ్రహ్మానంద సరస్వతి గారు. గురుగారు నమస్కారం, ధాత్రి భక్తికి స్వాగతం. సో శ్రావణ శుక్రవారం రోజు మన అమ్మవారికి ఎలా ఆరాధిస్తే మనకి మంచి ఫలితం పొందుతుంది?
చాలా సంతోషం అమ్మ, మంచి ప్రశ్న వేశారు. మనకి ఉండేటువంటి పన్నెండు నెలల్లో శ్రావణ మాసానికి ఒక ప్రత్యేకత సంతరించుకుని ఉంది. శ్రవణము అంటే వినడము అని అర్థం. ముఖ్యంగా మాసములు ఎలా ఏర్పడతాయంటే, పౌర్ణమి రోజు చంద్రుడు ఏ నక్షత్రానికి దగ్గరగా ఉంటే ఆ నక్షత్రం పేరిట ఆ మాసం యొక్క నామం ఏర్పడుతూ ఉంది. కాబట్టి చంద్రుడు శ్రవణ నక్షత్రంకి దగ్గరగా ఉన్నప్పుడు ఆ పౌర్ణమి రోజు, ఆ పౌర్ణమికి ముందు పదిహేను రోజులు, ఆ తర్వాత పదిహేను రోజులు ఆ నక్షత్రం పేరిట ఆ మాసం ఏర్పడుతుంది. కాబట్టి శ్రవణ నక్షత్రానికి దగ్గరగా చంద్రుడు ఉండడం మూలంగా పౌర్ణమి రోజు దాన్ని sravana masam అని పిలుస్తారు. ముఖ్యంగా శ్రవణ నక్షత్రం అనేటువంటిది వెంకటేశ్వర స్వామి వారి యొక్క నక్షత్రము. అందుకని శ్రావణ మాసంలో విశేషించి అమ్మవారికి శ్రావణ శుక్రవారం రోజు పూజలు, అదేవిధంగా మంగళగౌరి అంటే మంగళవారం రోజు కూడా గౌరీ పూజలు, అదేవిధంగా శ్రావణ సోమవారం ప్రత్యేకత, అదేవిధంగా శ్రావణ శనివారాలు, ఈ నెలలో వస్తున్నటువంటి ఈ నాలుగు వారాలు కూడా, నాలుగు శనివారాలు, నాలుగు సోమవారాలు, నాలుగు శుక్రవారాలు, నాలుగు మంగళవారాలు, ఇవి అత్యంత ప్రాముఖ్యత చెందినటువంటివి. అంటే ఈ రోజుల్లో మనం చేస్తున్నటువంటి పూజా విశేషాలు ఏవైతే ఉన్నాయో ఇతర రోజుల కంటే కూడా కోటి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది అని మనకు శాస్త్రం బోధిస్తూ ఉంది. అంతేకాకుండా ఇప్పుడు అదే శ్రావణ మాసంలో మనకు రాఖీ పౌర్ణమి వస్తుంది. అదేవిధంగా ఆ శ్రావణ మాసంలో వస్తున్నటువంటి పంచమి ఏదైతే ఉందో దాన్నే గరుడ పంచమి అని, అదేవిధంగా నాగపంచమి అని పిలుస్తారు. అది గొప్ప విశిష్టతతో కూడుకున్నటువంటి గొప్ప తిథి.
గరుడ పంచమి.
అదేవిధంగా కృష్ణాష్టమి కూడా ఈ శ్రావణ మాసంలోనే వస్తుంది. ఈ విధంగా మనం చెప్పుకుని పోతూ ఉంటే sravana masam విశిష్టత అమోఘము, మనకు అపూర్వమైనటువంటి పుణ్యాన్ని మనకు ప్రసాదిస్తూ ఉంది. అయితే మీరు అడిగినటువంటి ప్రశ్న ఏమిటంటే అమ్మవారిని ఏ విధంగా ఆరాధన చేయాలి?
అవునండి.
మనం ఈ ఒక్క ఈ ఒక్క పరిహారంతో కనుక మనం అమ్మవారిని ఆరాధిస్తే విశేషమైనటువంటి ఐశ్వర్యం అమ్మవారు ప్రసాదిస్తారు అని చెప్పి లక్ష్మీ కల్పము అనేటువంటి ఒక శాస్త్రం చెప్పబడింది. ఏం చెప్తుంది లక్ష్మీ కల్పం అంటే, ముఖ్యంగా మనం ఈ శ్రావణ శుక్రవారం రోజు మన పూజా మందిరంలో కానీ లేకపోతే తులసి కోట వద్ద ఒక అష్టదళ పద్మం అనేది మనం గీయాలి. ఒక ముగ్గు, అష్టదళ పద్మం అంటే ఎనిమిది రేఖలతో ఉన్నటువంటి ఒక పద్మ పువ్వు మనం శుద్ధతో మనం గీసి అక్కడ ఎనిమిది చెరుకు ముక్కలు పెట్టి ఒక్కొక్క ప ఆకుపై దళంపై ఎనిమిది పెట్టి వాటిపై ఏం చేయాలంటే మనం ఒక గోధుమతో అంటే గోధుమ పిండితో తయారు చేసినటువంటి ఒక ప్రమిదలు, ఒక ఎనిమిది ప్రమిదలు తయారు చేసి అందులో మనం ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించగలగాలి.
పద్మ పువ్వు. ఆహా. హ్మ్, హ్మ్. హ్మ్.
ఇది దీన్ని అష్టదళ పద్మ దీపము అని పిలుస్తారనమాట, పద్మ దీపము అని.
అచ్చా! అష్టదళ పద్మ.
ఈ రకంగా ఈ ఎనిమిది దళములపై ఎనిమిది దీపాలు మనం వెలిగించి అమ్మవారిని ప్రార్థన చేసినట్లయితే విశేషమైనటువంటి ఐశ్వర్యము అమ్మవారు ప్రసాదిస్తారని చెప్పి లక్ష్మీ కల్పం చెప్తూ ఉంది శ్రావణ శుక్రవారం రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే శ్రావణ శుక్రవారం రోజు మనం నోము నొయ్యవచ్చు, శ్రావణ శుక్రవార వ్రతం ఇవన్నీ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేస్తే ఎంత ఫలితం వస్తూ ఉందో, కేవలం ఇది ఒక్కటి మనం చేయగలిగితే, ఇది చిన్న పరిహారం అన్నమాట.
ఆహా!
కేవలం ఇది ఒక్కటి మన అమ్మవారికి చేయగలిగితే విశేషమైనటువంటి ఐశ్వర్యాన్ని అమ్మ ప్రసాదిస్తుంది అని. అది ఏ సమయంలో చేయాలి శ్రావణ శుక్రవారం రోజు అని మనం ప్రశ్నించుకుంటే కనుక, శ్రావణ శుక్రవారం రోజు ఉదయము సూర్యోదయానికి ముందు మనం చేయాలి.
హ్మ్. హ్మ్. ఓహో!
అంటే ఒక ఐదు నుండి ఆరు గంటల సమయం మధ్యలో ముందు.
సూర్యోదయం ముందు. హ్మ్.
అదేవిధంగా సూర్య అస్తమయం తర్వాత
హ్మ్.
ఆరున్నర తర్వాత ఈ ఎక్కడ చేయాలి మనం అంటే పూజా మందిరంలో చేసుకోవచ్చు.
హ్మ్.
లేని పక్షంలో మనం తులసి కోట ఉంటుంది, ఆ తులసి కోట వద్దైనా చక్కగా మనం అలికి శుభ్రపరిచి అక్కడ అష్టదళ పద్మం గీసి అక్కడైనా మనం ఈ ఎనిమిది దీపాలు వెలిగించవచ్చు.
అవునవును. హ్మ్. రెండు సార్లు చేయాలా? లేదా ఒక్క రెండు పూటలు చేయాలి.
ఆ రెండు పూటలు చేయాలి, శుక్రవారం రోజు రెండు పూటలు చేయాలి.
హ్మ్.
ఈ రకంగా మనం శ్రావణ మాసంలో వస్తున్నటువంటి నాలుగు వారాలు కానీ, కొన్ని నెలలు ఐదు వారాలు కూడా రావచ్చు మేబీ, అది నాలుగు కానీ ఐదు వారాలు మనం శ్రద్ధగా రోజుకు రెండు మార్లు రెండు పూటలు మనం రెండు సంధ్యల్లో మనం చేయగలిగితే విశేషమైనటువంటి ఐశ్వర్యము అమ్మవారు మనకు, లక్ష్మీ అమ్మవారు మనకు ప్రసాదిస్తారు అని చెప్పి.
హుహు. హుహుహు.
ఎందుకంటే శ్రావణ శుక్రవారం అనేటువంటిది విశేషించి వరలక్ష్మి, వరలక్ష్మి అంటే వరము అంటే మనము కోరుకునేది ఇచ్చినటువంటి తల్లి అని అర్థం అన్నమాట.
అవును. వరలక్ష్మి. హ్మ్. హ్మ్. అవును.
ముఖ్యంగా లక్ష్మి అంటేనే మనందరికి గుర్తొచ్చేది ఏంటంటే ఐశ్వర్యము అని అంటాం.
అవునండి.
ఐశ్వర్య ప్రదాత. మనం ఎవరింట్లో చూసినా ఇతర దేవతల చిత్రపటాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ లక్ష్మీదేవి చిత్రపటం ఖచ్చితంగా ఉండి తీరుతుంది అనమాట.
ఖచ్చితంగా ఉంటది.
అందరికీ ఐశ్వర్యం అవసరం కదా.
అంతే ఖచ్చితంగా ఉంటది. ఏ ఇంటికెళ్ళినా గూడా.
కాబట్టి ఐశ్వర్య ప్రదాత అమ్మవారు శుక్రవారం రోజు ఈ విధంగా మనం ఆరాధన మనం అమ్మవారికి చేసినట్లయితే, అయితే ఆ దీపంలో కూడా ఒత్తులు ఎన్ని వేయాలి అనేది చాలామందికి సందేహం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం గోధుమ పిండితో తయారు చేసినటువంటి ఆ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మనం ఒక్కొక్క ప్రమిదలో రెండు చొప్పున ఒత్తులు, రెండు అంటే రెండు కలిపి మనం అలా దీపాన్ని వెలిగించాల్సినటువంటి అవసరం ఉంది.
హ్మ్. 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 రెండు చొప్పున. హ్మ్. ఆహా! ఎనిమిది దీపాలు.
ఎనిమిది చోట్ల అంటే ఎనిమిది దళములు అన్నమాట.
హ్మ్. ఆహా!
అయితే దళములకు ఎటువైపుగా పెట్టుకోవాలి దీపము అంటే, ఇప్పుడు దళములకు ఒక్కొక్క దళములో ఒక్కొక్క దీపం అంటే ఎదురుగా చూస్తున్నట్టు దీపం పెట్టాలి అన్నమాట.
హ్మ్. ఆహాహా!
ఇలా ఎనిమిది చోట్లలో ఎనిమిది దళాల్లో ఎనిమిది దీపాలు, ఎనిమిది చెరుకు గడలు, ఆ చెరుకు గడలపై ఎనిమిది దీపాలు అలా మనం పెట్టి అప్పుడు అమ్మవారికి ఓం శ్రీ వరలక్ష్మీదేవి అయి నమః అని మనం ఎనిమిది మార్లు ఎనిమిది సార్లు ఓం శ్రీ వరలక్ష్మీదేవి అయి నమః అని మనం నమస్కారం పెట్టుకొని ఆ తర్వాత తర్వాత మనం హారతి ఇచ్చినట్లయితే విశేషమైనటువంటి ఐశ్వర్యం అమ్మవారు ప్రసాదిస్తారు అని చెప్పి మనకు లక్ష్మీ కల్పం అనే శాస్త్రం చెప్తూ ఉంది.
హ్మ్. ఎనిమిది దీపాలు. హ్మ్. వరలక్ష్మీదేవే నమః. హ్మ్.
చాలా బాగా చెప్పారు. అందరికీ కూడా ఐశ్వర్యం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.